ఎక్కడికి వచ్చేస్తున్నాను.
ఆ బోర్డు కొంచెం ముందుకు ఏటవాళ్ళు పెట్టు, ఏటవాళ్ళు ఏట
కిందకి అలా జార్చ్
జార్జ్ అంతే చాలు, వదిలే. బాబు ప్రెస్ మీట్ మొదలవుతుంది, సైలెన్స్.
ముందు నువ్వు మూసుకుంటా ముసలోడు ముసలోడు
సీనియర్
బాబు రండి ఇంకా మాస్టర్. గ్లాసులు వచ్చేస్తున్నాయి. మా గ్లాసుతో ఆడుకుంటారు మీరు.
పగిలిపోయింది గ్లాస్, అందరూ గుచ్చిపోతారు.
మొన్న ఎవరో అన్నారు పగిలిపోయి కొంచెం తేడికి కోణాలు తేలిపోతాయి.
ఇప్పుడు మీరు ఎవరు గుచ్చేస్తారో తెలియట్లేదు.
ఎవరు ఎవరు తగులుతుందో నాకు మాత్రం
రే గణేష్,
అందులో తెచ్చుకుంటున్నాడు పని మనం మధ్యలో తీయాలి క్లాసు, కానీ మధ్యలో తీయాలి క్లాసు, మధ్యలో తీయాలి. అలా కాదు, మా క్లాస్ వచ్చిన మధ్యలో అన్న కన్ను వేసి కూర్చుంటాడు. నా మైక్ ఎక్కడ మైక్ పెట్టిందా? ఒకటి ఒకరికి వెళ్ళిపోతే
దోల నెట్ మంచిట్లు ఆగిపోయింది.
వంద మందికి అక్కడ ఎక్కడ
ఆహా, మీరు అందరూ పెట్టేశారా? అదే ఇక్కడ చెప్పింది. ఆహా.
అందరికి ఇచ్చేసారు పాస్పోర్ట్. అరే జాంగీర్ కూడా అదే.
రే రే మార్చి రండి బాబు, రండి, స్టార్ట్ చేయండి,
లిపి అయిపోయింది చెప్పు, లిపి అయిపోతుంది చెప్పు.
స్టార్ట్ చేయండి. రెడీ రెడీగా ఉండండి, స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. Rashtriya Praja Congress party Rajahmundry assembly parliament స్థానాల్లో పోటీలో ఉంది. మేము ఒకటే, ఈ రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గారు కానీ, అలాగే శ్రీనివాస్ గారు కానీ, గూడూరు శ్రీనివాస్ గారు కానీ, వాళ్ళు కేవలం రాజకీయాల్లో ఒక స్థానాన్ని ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రాజమండ్రి దశాబ్దాలుగా అన్యాయం, దశాబ్దాలుగా అన్యాయం అయిపోతుంది. ఈ రాజమండ్రి దురదృష్టం ఏంటంటే గత ముప్పై ఏళ్ళుగా నా రాజమండ్రికి ఇది కావాలి అని రైల్వే వెళ్ళిపోవడానికి కారణం కూడా వీళ్ళే. ఇక్కడ పెట్రో యూనివర్సిటీ ఈ రాజమండ్రిలో ఎంత ప్రతిష్టాత్మకంగా దాన్ని ముందుకు నడిపించేటువంటి తరుణంలో ఇక్కడ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రాజమండ్రిని తరలించేశారు, ప్రధాన లక్ష్యం. అలాగే మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, ఈ రాజమండ్రి కొవ్వూరిని రాజమండ్రిని జంట నగరాలుగా తీర్చిదిద్దుతాం. అలాగే ఈ రాజమండ్రి యొక్క అభివృద్ధిని సాధించి చూపిస్తాం. అలాగే రైల్వే విడిభాగాల పరిశ్రమ ఈ రాజమండ్రిలో సాధి దోచుకుపోతున్నటువంటి ఈ క్రూడ్ ఆయిల్ గ్యాస్ నిక్షేపాలని కాపాడుకుంటూ ఇక్కడ రెండు వందల రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ సరఫరా జరిగేటటువంటి విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాధించి చూపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గుర్తు రాజమండ్రి అసెంబ్లీకి పార్లమెంట్కి గాజు గ్లాస్ గుర్తుని తీసుకురావడం జరిగింది. ఈ గాజు గ్లాస్ గుర్తుని కూడా మేము సాధించడంలో చాలా వ్యయ ప్రయాసాలకి తలకి ఈరోజు సాధించడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల సంఘం వాళ్ళకి పూర్తిగా ఆశీస్సులు అందించింది. ఈ పోరాటంలో మేము రాష్ట్రీయ ప్రజా న్యాయం జరిగిన పార్టీ సాధించినటువంటి పోరాటంలో గాజు గ్లాస్ గుర్తుని అధికార దుర్వినియోగంతో గుర్తుల విషయంలో కూడా చాలా ఘోరమైనటువంటి తప్పిదాలు చేయడం జరిగింది. విధంగా మేము సక్సెస్ అయ్యాం. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మేము కోరుకున్నటువంటి విధంగా గుర్తుని సాధించగలిగాం. ఇది ఒక విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మా శక్తుల పోరాటంలో ఓటమి చూసింది. అందరూ కూడా నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించారు. మా అధ్యక్షుడు ఖచ్చితంగా లేదు, కొంత ప్రచారం జరుగుతున్నటువంటి విధంగా మేడ మా వాడి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహం నేను నిలబెట్టుకున్నందుకు ఒక విధంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ముందు ముందు ఈ రాజమండ్రిలో ఒక విజన్తో మేము అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది. అలాగే మా గుర్తు గాజు గ్లాస్ గుర్తు, ఈ గాజు గ్లాస్ గుర్తుని గెలిపించమని రాజమండ్రిలో రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహించి మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గాజు గ్లాస్ గుర్తుని అత్యధిక ఇక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా రాజమండ్రి ప్రజానికాన్ని మేము కోరుతున్నాం.
మీ మీద కొన్ని ఛానల్స్ లో చాలా దారుణంగా
ఒకటేనండి, మీడియాలో వచ్చింది అంటే అవి కొన్ని సంవత్సరాలుగా ఎస్టాబ్లిష్. ఎందుకంటే నిజంగా వార్త రాసే ముందు ఫలానా వ్యక్తి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి న్యాయ పోరాటం చేశారు, ఆయన అడగాలి అనే ఒక సాంప్రదాయం జర్నలిజంలో ఉంది. కనీసం వివరణ కూడా కాకుండా హైహ్యాండెడ్ గా జనసేనకు మేలు చేసే విధంగానో అలాగే వాళ్ళ కూటమికి మేలు చేసే విధంగానో వార్తలు రాశారు. ఆ వార్త కూడా ఒక ప్రమాదాన్ని కూడా తెచ్చిపెట్టినాం. కానీ మేము చాలా సహనంతో ఐడియల్గా దాన్ని ఛేదించగలిగాం. ఎందుకంటే ఇప్పుడు మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పోరాట ఫలితం ఫ్రీ సింబల్స్ లో గాజు గ్లాస్ గుర్తు పెట్టించడం జరిగింది. మరి చట్టబద్ధమైనటువంటి హక్కుని అందరికీ పొందాలనే ఉద్దేశంతో మేము అందరికీ న్యాయం చేసే విధంగా ఈ రాష్ట్రంలో జనసేన పోటీ చేయనటువంటి ప్రాంతాల్లో అందరికీ కూడా మేలు జరిగే విధంగా చేయడం పోటీదారులే చట్టబద్ధమైనటువంటి హక్కు అందరికీ సొంతం కావాలని ఉద్దేశంతో మేము అయితే ఎవరి మీద ఉండం. కొంతమంది మేము ఈ పోరాటంలో మేము పార్టీలో ఎప్పటికీ లేదు, నేను మా పార్టీలోనే భయ భయాన్ని ముందు తీసేస్తాం. ఈ దేశం కోసం సమాజం వాడే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్
శ్రీనివాస్ గారు, రాష్ట్రంలో
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మంది ఎంపీలు అలాగే ఎనిమిది మంది శాసనసభ్యులు పోటీ చేశారు. కాకపోతే కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఆ గ్లాస్ గుర్తు రాకపోవడానికి గల కారణం అక్కడ లాటరీ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పోటీ చేసింది ఎనిమిది స్థానాల్లో. అలాగే ఏమైనా తెలంగాణలో కూడా పోటీ చేసాం, అక్కడ కూడా గాజు గ్లాస్ గుర్తు వచ్చింది. అంటే అవకాశం కూడా గెలిచి ఉండాలి. తప్పుడు విధానాల మీద మా పోరాటం చేసాం. నేను ఆ రోజు ఫ్రీ సింబల్స్ లో ఉంది కాబట్టి మేము ఆ free symbol thank you for all participants.